ఏపీ రాజకీయాల్లో అసలు ఇప్పుడు పబ్లిక్ మూడ్ ఏంటి, ప్రజలు ఏమనుకుంటున్నారు, కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో నమ్మకం ఎంతవరకు ఉంది? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్తూ హైదరాబాద్కు చెందిన ఐఐటిఎన్ గ్రూప్ మరో లేటెస్ట్ సర్వే రిపోర్ట్ను విడుదల చేసింది. ఇది వాళ్ళకి కొత్త సర్వే ఏం కాదు. ఇంతకుముందు కూడా ఇదే సంస్థ విడుదల చేసిన రిపోర్ట్ ఏపీ రాజకీయాల్లో చాలా పెద్ద దుమారం రేపింది. ఇప్పుడు మళ్ళీ సెప్టెంబర్ నుంచి డిసెంబర్ వరకు చేసిన అధ్యయనాన్ని ఆధారంగా చేసుకొని డిసెంబర్ పన్నెండున విడుదల చేసిన ఈ రిపోర్ట్ కూటమి ప్రభుత్వానికి గట్టిగా ప్రమాద గంటలు మోగిస్తుంది. ఈ సర్వేలో అసలు షాకింగ్ విషయం ఏంటంటే రెడ్ జోన్. రెడ్ జోన్ అంటే ముప్పై మూడు శాతం కన్నా కూడా తక్కువ ప్రజల సంతృప్తి లేని ఎమ్మెల్యేలు. అధికార తెలుగుదేశం పార్టీ నుంచి మొత్తం నూట ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు గెలిచారు కదా, అందులో ఏకంగా డెబ్బై మూడు మంది ఎమ్మెల్యేలు ఈ రిపోర్ట్ ఆధారంగా రెడ్ జోన్లోకి వెళ్ళారు. అంటే కనీస స్థాయి పనితీరు కూడా లేదని ఈ రిపోర్ట్ మనకు చెప్తుంది. ప్రజలే స్పష్టంగా తేల్చి చెప్తున్నారు. అయితే ఏ శాంపుల్ నుంచి అయితే తీసుకున్నారో ఆ శాంపుల్లో చెప్పిన రిపోర్ట్ ఇది. జనసేన పరిస్థితి కూడా భిన్నంగా ఏం లేదు. జనసేన నుంచి పన్నెండు మంది ఎమ్మెల్యేలు రెడ్ జోన్లో ఉన్నారు. కూటమిలో ఉన్న మరో పార్టీ బీజేపీ నుంచి ఏడు మంది ఎమ్మెల్యేలు రెడ్ జోన్లో ఉన్నారు. మొత్తం కలిపి చూస్తే నూట అరవై నాలుగు మంది కూటమి ఎమ్మెల్యేల్లో తొంభై రెండు మంది రెడ్ జోన్లో ఉన్నారు. ఇది చిన్న విషయం కాదు, ఇది ఒక పబ్లిక్ వార్నింగ్ సిగ్నల్. రాయలసీమలో దారుణమైన పరిస్థితి ఉంది. ఇప్పుడు జిల్లాల వారీగా చూస్తే పరిస్థితి మరింత ఆందోళనకరంగా ఉంది. మరి మెయిన్గా రాయలసీమలో కూటమి ప్రభుత్వ పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. యాజ్ పర్ this report అనంతపురంలో ఎనిమిది మంది టీడీపీ ఎమ్మెల్యేలు రెడ్ జోన్లో ఉన్నారు. కర్నూలు నుంచి ఏడు మంది, చిత్తూరు నుంచి మరో ఏడు మంది, కడప నుంచి నాలుగు మంది. అంటే రాయలసీమలో ప్రజల ఆగ్రహం ఏ స్థాయిలో ఉందో ఈ రిపోర్ట్ని బట్టి మనకు అర్థమవుతుంది. అదేవిధంగా జనసేన నుంచి చూసుకుంటే కడప ఎమ్మెల్యే కూడా రెడ్ జోన్లో ఉన్నారు. ఇంకా బీజేపీ నుంచి కడప ఎమ్మెల్యే కూడా రెడ్ జోన్లో ఉన్నారు. ఇంకా షాకింగ్ విషయం ఏంటంటే గుంటూరు జిల్లా నుంచి జనసేన మంత్రి గారైన నాదెండ్ల మనోహర్ గారు కూడా రెడ్ జోన్లో ఉన్నారని ఈ రిపోర్ట్ అయితే చెప్తుంది. ఇప్పుడు నెక్స్ట్ ఆరెంజ్ జోన్ అంటే ఏంటి? రెడ్ జోన్ తర్వాత ఆరెంజ్ జోన్ కూడా వీళ్ళు ఇవ్వడం జరిగింది. ముప్పై మూడు శాతం నుంచి నలభై ఐదు శాతం మధ్య సంతృప్తి ఉన్న వాళ్ళు ఆరెంజ్ జోన్లోకి వస్తారు. అంటే వాళ్ళ పరిస్థితి ఇవాళ బాగానే ఉంది, కానీ రేపు పూర్తిగా కుప్పకూలే ప్రమాదం ఉంది. టీడీపీ నుంచి ముప్పై ఆరు మంది ఎమ్మెల్యేలు ఆరెంజ్ జోన్లో, జనసేన నుంచి మరొక ఐదుగురు మంది. ఈ లెక్కన లెక్క వేసుకుంటే మొత్తం టీడీపీలో నూట ముప్పై ఐదు ఎమ్మెల్యేల్లో డెబ్బై మూడు మంది రెడ్ జోన్లో, ముప్పై ఆరు మంది ఆరెంజ్ జోన్లో, అంటే నూట తొమ్మిది మంది డేంజర్ జోన్లో ఉన్నారు. ఇది రాజకీయంగా చాలా పెద్ద సంఖ్య. ఇంకా గ్రీన్ జోన్ అంటే ఫార్టీ సిక్స్ పర్సెంట్ కన్నా ఎక్కువ మంది ప్రజలు సాటిస్ఫాక్టరీగా ఉన్న వాళ్ళని గ్రీన్ జోన్ ఎమ్మెల్యేస్గా కన్సిడర్ చేస్తున్నారు. అంటే నిజంగా పనితీరు ఉన్న నాయకులు అనమాట. ఈ ప్రభుత్వంలో పరిస్థితి ఏంటంటే టీడీపీ నుంచి ఇరవై ఏడు మంది మాత్రం, అదేవిధంగా జనసేన నుంచి ఇద్దరు, బీజేపీ నుంచి ఇద్దరు గ్రీన్ జోన్లో ఉన్నారు. అంటే ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే గ్యారంటీగా గెలిచే వాళ్ళు వీళ్ళనమాట. ఈ సంఖ్య చాలా తక్కువగా ఉంది. ఇంకా వైఎస్ఆర్సీపీ విషయానికి వస్తే వాళ్ళు ప్రస్తుతానికి అధికారంలో లేరు కాబట్టి ఉన్న పదకొండు మంది కూడా గ్రీన్ జోన్లో ఉన్నట్టుగా ఈ రిపోర్ట్ అయితే మెన్షన్ చేస్తుంది. అదేవిధంగా మంత్రుల్లో కూడా కేటగరైజేషన్ చేసింది రిపోర్టు. పద్నాలుగు మంది రెడ్ జోన్లో, ఐదు మంది ఆరెంజ్ జోన్లో, కేవలం ఆరు మంది మాత్రమే గ్రీన్ జోన్లో ఉన్నట్టు ఈ రిపోర్ట్ అయితే చెప్తుంది. అదేవిధంగా ఎంపీల విషయానికి కూడా ఈ రిపోర్ట్లో డేటా అయితే ఉంది. ఇరవై ఒక్క మంది ఎంపీలు, అందులో పదమూడు మంది రెడ్ జోన్లో ఉంటే ముగ్గురు మాత్రం ఆరెంజ్ జోన్లో ఉన్నారు. కేవలం ఐదు మంది మాత్రమే సేఫ్ జోన్లో ఉన్నారు. అంటే ఢిల్లీ స్థాయిలో కూడా కూటమి ప్రభుత్వానికి పట్టు బలహీనంగా ఉందని ఈ రిపోర్ట్ ఆధారంగా అయితే చెప్తున్నారు. రాయలసీమ నాలుగు జిల్లాల్లో కేవలం ఐదు మంది టీడీపీ ఎమ్మెల్యేలు మాత్రమే గ్రీన్ జోన్లో ఉన్నారు. జనసేన, బీజేపీ నుంచి అయితే ఎవరు అందులో కనపట్లేదు. నెల్లూరులో ఒక్క టీడీపీ ఎమ్మెల్యే మాత్రమే గ్రీన్ జోన్లో ఉన్నారు. మిగతా వాళ్ళంతా కూడా ఐదర్ రెడ్ జోన్లోనో లేకపోతే ఆరెంజ్ జోన్లోనో ఉన్నట్టుగా ఈ రిపోర్ట్లో అయితే మనకు తెలుస్తుంది. ఇలా చూస్తే రెండు వేల పంతొమ్మిది సీన్ మళ్ళీ రిపీట్ అవుతుందా అన్న సందేహం మాత్రం సహజంగా వస్తుంది. అసలు ప్రజల్లో అసంతృప్తి కారణాలు ఏంటన్న విషయాన్ని ఈ సర్వే మరొక ముఖ్యమైన విషయంగా కూడా చెప్తుంది. రైతులను తీసుకుంటే కనీస మద్దతు ధర కనీస మద్దతు ధర లేదని, ఉచిత పంట బీమా లేదు, విపత్తుల సమయంలో సహాయం అందలేదని వాళ్ళు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. అదేవిధంగా నిరుద్యోగుల గురించి చూస్తే ఉద్యోగాలు కల్పన, నిరుద్యోగ భృతి హామీలు ఇంకా నెరవేరలేదు, మమ్మల్ని మోసం చేస్తారనే భావన అయితే వాళ్ళలో చాలామందికి ఉంది. అదేవిధంగా మహిళల గురించి చూసుకుంటే పదిహేను వందల నెలకు హామీ ఇంకా అమలు కాలేదు, వాళ్ళంతా కూడా తీవ్ర నిరాశలో ఉన్నారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడుకుంటే అది ఉత్తరాంధ్రలో తీవ్ర వ్యతిరేకత ఏర్పడింది. అదేవిధంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, పేదలకు ఆరోగ్య భద్రత దూరం చేస్తున్నారనే అభిప్రాయం మెజారిటీ జనాల్లో అయితే ఉంది. ఇంకా బెల్ట్ షాపులు ఇరవై నాలుగు గంటల మద్యం అందుబాటులో ఉండటంతో గ్రామాల్లో ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇంకొకటి రాజకీయ కక్షాదింపులు కూడా హద్దులు దాటాయని పబ్లిక్లో ఒక ఫీలింగ్ అయితే వచ్చేసింది. చిన్న మధ్యతరగతి వ్యాపారులు అయితే వ్యాపారాలు నిలిచిపోయాయని అసంతృప్తిని అయితే వ్యక్తం పరుస్తున్నారు. మొత్తానికి ఈ ఐఐటిఎన్ గ్రూప్ సర్వే ఒకటే చెబుతుంది, ఈ రోజుకి ఈ రోజు ఎన్నికలు జరిగితే కూటమి ప్రభుత్వం తీవ్రమైన నష్టాన్ని ఎదుర్కొనే పరిస్థితి ఉంది. ఇది ఒక డేంజర్ బెల్లాగా వాళ్ళు కన్సిడర్ చేసుకోవాలి. అయితే ఇంకా మూడు సంవత్సరాల సమయం ఉంది కాబట్టి రాజకీయాలు ఎలాగైనా మారచ్చు, వ్యూహాలు మారచ్చు. కానీ ఇప్పటి పరిస్థితి మాత్రం యాజ్ it ఈజ్గా కంటిన్యూ అయితే మాత్రం కూటమి ప్రభుత్వానికి ప్రజల్లో భారీ వ్యతిరేకత ఉందని స్పష్టంగా తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నెక్స్ట్ రాబోయే వీడియోస్ కోసం ఎనేబుల్ చేయండి. మీ కామెంట్స్ని, మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు వస్తాను. Take care, bye bye.